హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను శివ. డైరెక్టర్స్ ఒకప్పుడు సినిమాస్లో చూసుకున్నట్లయితే సినిమా హిట్ అయ్యిందంటే మాత్రం హీరో మీద లేదంటే అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు హీరోయిన్స్ మీదకి వచ్చేది. అండ్ డైరెక్టర్స్ గురించి పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. బట్ ఈ టైంలో వచ్చినటువంటి సినిమాలు కానీ చూసుకున్నట్లయితే సినిమాకు సంబంధించినటువంటి 24 క్రాఫ్ట్స్ చాలా ఇంపార్టెంటే, ప్రతి ఒక్కరికి మంచి పేరుంది. ఈ క్రమంలో మనం ముఖ్యంగా పట్టించుకోవాల్సినటువంటి విషయం డైరెక్టర్. సో ఒకప్పుడు హీరో నుంచి సినిమాకి వెళ్ళేవారు, కానీ ఇప్పుడు డైరెక్టర్లని కూడా ఇంక్లూడ్ చేసి సినిమాలకు వెళ్తున్నారు. పలానా హీరో పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, కానీ డైరెక్టర్ పలానా డైరెక్టర్ అంటే మనం ఈగర్గా వెయిట్ చేస్తా ఆయన సినిమాల కోసం. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే స్టార్ డైరెక్టర్స్ లో మనం చెప్పుకోవాల్సినటువంటి పేరు శంకర్ గారు. శంకర్ గారి సినిమాలు ఒకప్పుడు వస్తున్నాయి అంటే ఈగర్గా వెయిట్ చేసేవారు. నాకు తెలిసి నేనే రోబో సినిమా కోసం ఒక 4 to 5 days తిరిగాను, టికెట్లు దొరక్క. సో ఆ లెవెల్లో క్రేజ్ ఉండేది శంకర్ గారి దగ్గర నుంచి వచ్చేటటువంటి సినిమాలు చూడడానికి. బట్ అలాంటి శంకర్ గారు ప్రెసెంట్ తీస్తున్నటువంటి సినిమాలు చూస్తుంటే అసలు ఏమైంది శంకర్ గారికి అనిపిస్తుంది. బట్ బిఫోర్ చూసుకున్నట్లయితే రోబో సినిమా వరకు ఆయనతో పాటు సుజాత రంగరాజన్ గారు ఉండేవాళ్ళు. సో స్క్రీన్ ప్లే పరంగా సినిమాకి సంబంధించి జనాల ఎమోషన్స్ ని ఎలా పట్టుకోవాలని సుజాత రంగరాజన్ గారి దగ్గర నుంచి సజెషన్స్ తీసుకునేవాళ్ళు. అండ్ అంతేకాకుండా బిఫోర్ శంకర్ గారు ఎవరైనా కథ అందించినా సరే కథకి సంబంధించి మార్పులు చేర్పులు చేసేవాళ్ళు, ఎందుకంటే ఆయనకు తెలుసు జనాలు ఏం కోరుకుంటారని. సో ఈ క్రమంలో ఆయన సినిమాలు ఉండేవి. బట్ రీసెంట్ గా చూసుకున్నట్లయితే ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి కథని మనకి కార్తిక్ సుబ్బరాజు గారు అందించడం జరిగింది. బట్ ఆయన ఇచ్చినటువంటి కథని యాజ్ it is గా డైరెక్ట్ చేసి తీయడం వల్లనే సినిమా అనేది ఈ విధంగా వచ్చింది, రిజల్ట్ ఈ విధంగా మిక్స్డ్ టాక్ రావడం జరిగిందని మరికొంతమంది మాట్లాడుతున్నారు. సో కథలో మేబీ శంకర్ గారు ఇన్వాల్వ్ అయి ఉంటే కథ ఇలా ఉండేది కాదు. సో ఇన్ కేసు సుజాత రంగరాజన్ గారు బ్రతికుంటే మేబీ గేమ్ చేంజర్ సినిమా మరోలా ఉండేదని మరికొంతమంది మాట్లాడుతున్నారు. ఇక దీంతో పాటు ఫ్లాప్ లో నడుస్తున్నటువంటి మరో స్టార్ డైరెక్టర్ తెలుగు ఇండస్ట్రీ నుంచి puri jagannadh గారు. కరెక్ట్ గా చెప్పాలంటే కొంతమంది హీరోలు ఎగ్జామ్ చెప్పండి, ఇప్పుడు స్టార్ హీరోలుగా ఉన్నటువంటి కొంతమంది puri jagannadh గారి సినిమాలతోనే ఎంట్రీ ఇచ్చారనమాట. బట్ అటువంటి puri jagannadh గారి సినిమాలు ప్రెసెంట్ డిజాస్టర్స్ లో నడుస్తున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే టెంపర్ సినిమాని వక్కత వంశీ గారి కథ అందించినప్పటికీ అందులో పూరి గారి యొక్క స్టైల్ కనిపించడంతో సినిమా మనకి అంతలా నచ్చింది. ఇక దాని తర్వాత వచ్చినటువంటి ఇస్మార్ట్ శంకర్ కూడా మనందరికీ బాగానే నచ్చింది, ఒక మంచి మాస్ ఎలివేషన్. అండ్ ఆ సినిమాలో మనకి ప్రత్యేకంగా అనిపించింది రామ్ గారు. సో అప్పటి వరకు లవర్ బాయ్ కనిపించినటువంటి రామ్ గారు సడన్ గా అంత మాస్ లో అటువంటి డైలాగ్స్ పడేసరికి మనకి బాగా నచ్చింది. ఇక దాని తర్వాత వచ్చినటువంటి లైగర్ సినిమాతో మొత్తం మీద మన puri jagannadh గారికి హిట్స్ బాగా దూరం అయిపోయినాయి. ఇక డబుల్ ఇస్మార్ట్ సినిమా కూడా ఆడుతుందని ఎక్స్పెక్టేషన్ లో ఉన్నటువంటి టైంలో అది కూడా డిజాస్టర్ అయింది. సో అందువల్ల ప్రెసెంట్ puri jagannadh గారు కూడాను నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్ చేయబోతున్నా అన్న విషయాన్ని మనకి ఇంకా అసలు ఎక్కడ కూడా అనౌన్స్ చేయలేదు. సో కొంతమంది ఏంటంటే ఆటో జాని చిరంజీవి గారితో తీద్దాం ఎప్పుడో ప్లాన్ చేశారు కదా, సో అవి ఏమైనా పట్టాల మీదకి ఎక్కే ఛాన్సెస్ ఉన్నాయా అంటే ఎందుకో సో చిరంజీవి గారు కూడాను ఈ మధ్య ఎందుకో ఓల్డ్ డైరెక్టర్స్ కాకుండా యంగ్ డైరెక్టర్స్ కి ఛాన్స్ ఇస్తున్నారు. బట్ ఈ టైంలో బాలకృష్ణ గారు ఆల్రెడీ పైసా వసూలు లాంటి సినిమా తీశారు ఇద్దరు కాంబోలో. సో బాలకృష్ణ గారు puri jagannadh గారికి అవకాశం ఇస్తారని మరికొంత గాసిప్ నడుస్తాను. బట్ ఓవరాల్ గా ఒకప్పుడు ఇంత మంచి సినిమాలు తీసినటువంటి ఈ ఇద్దరు డైరెక్టర్లు ప్రెసెంట్ ఫ్లాప్ లో నడవడం కాస్త ఇబ్బందిగానే ఉంది. సో జస్ట్ ఒక 6 నెలల్లో ఇండస్ట్రీ హిట్ కొట్టాలంటే అది మన puri jagannadh వారి మాత్రమే అవుతుందన్నమాట. సో చూద్దాం ఈ ఇద్దరు డైరెక్టర్స్ నెక్స్ట్ ఏ మూవీస్ తో కంబ్యాక్ ఇస్తారన్న విషయాన్ని మనతో వెయిట్ చేసి చూడాలి. సో మరో పక్క చూసుకున్నట్లయితే శంకర్ గారు రజనీకాంత్ గారి బయోపిక్ ని తీద్దామన్న ఆలోచనలో ఉన్నారంట. సో అది ఎంతవరకు వెళ్తుందని చూడాలి. సో భారతీయుడు 3 కూడా రిలీజ్ గా ఉంది శంకర్ గారి డైరెక్షన్ లో. సో 2 ఏ లెవెల్లో డిజాస్టర్ అయిందో మనకు తెలుసు.
సో 3ని కూడా థియేటర్స్ రిలీజ్ చేద్దామని ఆలోచనలో ఉన్నారంట. సో ఓవరాల్ గా ఒక మంచి హిట్ పడితే బాగుంది ఇటువంటి స్టార్ డైరెక్టర్స్ అనేది పర్టికులర్ గా మా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ ఈ ఇద్దరు డైరెక్టర్స్ లో మీకు బాగా నచ్చినటువంటి the best movies ఏంటన్న విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. ఇంకా ఇండస్ట్రీ మొత్తంలో మీకు నచ్చినటువంటి the best director అంటే ఈయన సినిమా వస్తే చాలు ఏ హీరో అయినా పర్లేదు, సో ఆయన సినిమా అయితే చాలు మేము చూస్తాం అనుకునేటువంటి డైరెక్టర్ ఎవరన్న పేరుని కూడాను కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and don't forget to subscribe SAS TV. Thanks for watching.